నమస్తే. ఈ వీడియోలో నవరాత్రుల సందర్బంగా లక్ష్మీదేవి దిద్దులు డిఫరెంట్ వెరైటీస్, అంటే పాతవి ఎక్కువగా కొత్తవి చూడండి. ఇవి తక్కువ వెయిట్లో కూడా మనం చేయించుకోవచ్చు. ఫస్ట్వి 4 గ్రామ్స్లో వచ్చేస్తాయండి. సెకండ్వి కూడా మనం 4 నుంచి 6 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇవి మీ అందరికీ తెలుసు, కాసులతో చేయించుకున్నారు. ఇవి అంతకుముందు కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను. మన దగ్గర కాసులు ఉంటే ఇలాంటి డిజైన్స్ కూడా చేయించుకోవచ్చు. లేదు అంటే యాజ్ it ఈజ్గా ఈ మోడల్ బాగుంది అంటే ఇలాగే చేయించుకోవచ్చు. ఇవి కూడా మనకి స్టార్టింగ్ 4 గ్రామ్స్ నుంచి ఇంకా తక్కువలో కూడా చేయించుకోవచ్చు, కొంచెం డిజైన్ ఆల్ట్రేషన్ చేయించుకుంటే. ఇది కూడా తక్కువ వెయిట్లో 4 గ్రామ్స్ అంతకన్నా ఎక్కువ పట్టవండి. ఇవి కొంచెం హెవీ వెయిట్, అంటే బోల్డ్గా చేయించుకుంటే మనకి తక్కువ వెయిట్ అంటే 6 గ్రామ్స్లో వచ్చేస్తే, సాలిడ్గా కావాలి అంటే ఇవి కొంచెం మనకి 8 నుంచి 10 గ్రాముల వరకు పడతాయి. ఈ మోడల్ కూడా మీరు చూసే ఉంటారు, కాసుల మోడలు చూడండి, చాలా వైబ్రెంట్గా ఉన్నాయి. మనకి కాసుల పేరు మీద కానీ కాసుల నెక్లెస్ మీద కూడా ఇవి సెట్ చేసుకోవచ్చు విడిగా ఒక పేరు కొంటే. ఇది ఒక లేటెస్ట్ మోడలు చూడండి. ఇవి చూడటానికి హెవీ వెయిట్ లాగా ఉన్నాయి కానీ లైట్ వెయిట్లో వస్తాయండి. బ్యాక్ అంతా బోల్ అలా పెట్టి చేయించుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి, హెవీ లుక్తో ఉంటాయి అన్నమాట ఇలాంటివి. ఈ మోడల్ కూడా మీరందరూ చూసే ఉంటారు. చూడండి, పార్టీ వేర్గా మనం చక్కగా పెట్టుకోవచ్చు అమ్మవారి దిద్దులు. మనం వేరే నెక్లెస్ల మీద కూడా వీటిని మనం అటాచ్ చేసుకోవచ్చు, వాటి మీద కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. ఈ దిద్దులు కూడా చాలా అందంగా ఉంటే పెట్టుకుంటే కెంపుల్ నెక్లెస్ల మీద కానీ జస్ట్ కింద పర్ల్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు మన దగ్గర హ్యాంగింగ్స్ కనుక ఉంటే. ఇంత పెద్ద వాటికి చిన్న చిన్న గోల్డ్ బాల్ పర్ల్ కానీ గోల్డ్ బాల్తో చేసినవి కానీ అవన్నీ ఏవైనా బాగుంటాయండి. సో అవి గ్రీన్ స్టోన్స్ కాబట్టి ఇవి కూడా మీరు చూసే ఉంటారు. చూడండి, అన్నిట్లో అమ్మవారి రూపం ఉందన్నమాట. అదే ఈ వీడియోలో ప్రత్యేకత. యాక్చువల్గా లక్ష్మీదేవి అండి 25 years 30 years back బాగా ఫేమస్, బాగా చేయించుకున్నారు అందరూ. అక్కడి నుంచి ఇవి అలా వస్తూనే ఉన్నాయి. అంటే చిన్న చిన్న మోడిఫికేషన్తో లక్ష్మీదేవి ఎక్కడో ఒక చోట చేయించుకుంటూనే ఉంటారు. అవి ఎప్పుడూ అవుట్డేటెడ్ అవనే అవ్వు. ఈవెన్ రింగ్ ఫింగర్లో, నెక్లెస్ల్లో, ఇయర్ రింగ్స్లో, అన్నిట్లో, ఈవెన్ పెద్ద పెద్ద లాకెట్స్, హారాల్లో చూడండి ఇవి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటివి లైట్ వెయిట్లోనూ చేయించుకోవచ్చండి, హెవీ వెయిట్లోనూ మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే డిజైన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి మనకి వెయిట్ వ్యారీ అవుతూ ఉంటుంది. ఇవి చూడండి, ఈవెన్ మన హ్యాంగింగ్ బుట్టలో కూడా లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు వీళ్ళు. చూడండి ఈ మోడల్స్ కూడా, ఈ మోడల్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా నాగు పడిగ మోడల్లో లోపల లక్ష్మీదేవిని కూర్చోబెట్టారు. ఇవి చూడండి, పాత మోడల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చక్కగా పైన ఎంత అందంగా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అన్నమాట ఇది. ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి మీ అందరికీ తెలుసు లేటెస్ట్ మోడల్ అని. ఇలాంటి ప్యాటర్న్ అంతా లేటెస్ట్ మోడల్స్లో వస్తూ ఉంటుంది. Thank you.